Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా కాల్స్ చేసి అదే కామెంట్స్ ద్వారా కూడా అడుగుతుంటారు. మాకు రతిలో ఎక్కువసేపు పార్టిసిపేట్ చేయాలని ఎక్కువగా కోరిక ఉంటుంది, ఎక్కువసార్లు భార్యతో కూడా కలవాలని కోరికగా ఉంటుంది. బట్ ఒకసారి కలవగానే మేము నిరుత్సాహపడిపోతూ ఉంటాము. రెండోసారికి చాలా టైం పడుతుంది, కొన్ని కొన్నిసార్లు ఒక రోజు రెండు రోజులు టైం కూడా పడుతుంది. సో మేము అనుకున్నది చేయలేకపోతున్నాము, ఆటోమేటిక్గా మా మైండ్ సెట్ అనేది, మా శరీరం అనేది సపోర్ట్ చేస్తలేదు. దీనికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి, దీని ద్వారా మేము ఎక్కువసార్లు పార్టిసిపేట్ విధంగా ఏదైనా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతుంటారు. ఈ సమస్య సర్వసాధారణంగా చాలా మంది మగవాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అయితే పెళ్ళైన కొత్తలో కొద్దిగా బాగానే ఉన్నా కాలక్రమేణా కొంచెం కాలం గడిచిన కొద్దీ, అంతేకాకుండా పిల్లలు పుట్టిన అంటే పిల్లలు పుట్టిన తర్వాత వారి యొక్క పెంపకంలో కానివ్వండి, లేదంటే సంపాదన మీద పడి కానివ్వండి, ఎక్కువగా సంపాదించాలి ఆతృత, వర్క్ టెన్షన్, ఇలాంటి వాటి కారణాల వల్ల కొంతమందికి ఆసక్తి అనేది క్రమంగా తగ్గిపోవడానికి సాధారణం. అయితే ఎంత కొంత ఫ్రీ టైం దొరికినప్పుడు ఎక్కువసార్లు చేయాలన్న ఆతృత ఉన్నా కూడా చేయలేకపోతూ ఉంటారు. దీనికి కారణం హార్మోన్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా లేకపోవడం, శరీరం దానికి తగ్గట్టుగా సపోర్ట్ చేయలేకపోవడం, మీ ఎనర్జీ అనేది సరిపోకపోవడం. మరి దీనికి పెంచుకోవడానికి, ఈ ఆసక్తిని పెంచుకోవడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి, బాడీ యొక్క సౌష్ఠవాన్ని పెంచుకోవడానికి చాలా మంది కూడా చాలా చిట్కాలు చెప్పమని అడుగుతూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే కొంత జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఈ చిట్కా వేడి శరీరతత్వం కలిగిన వారికి కొంత వేడి చేసే అవకాశం ఉంటుంది. దీన్ని క్రమం తప్పకుండా ఫాలో అవుతూ మంచి ఫుడ్ మాత్రం మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఫుడ్ విషయం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎందుకంటే వీడియో ఆల్రెడీ లెంత్ అయిపోతుంది బాగా. సో మనకు కావాల్సిన ఐటమ్స్ అనేది చెప్తాను. ఈ ఐటమ్స్ అన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా వినండి, నిదానంగా చెప్తాను. అండ్ మోతాదు కూడా అన్ని సమపాలలో తీసుకోవాలి. సో మొదటిది వచ్చేసి అశ్వగంధ. ఈ అశ్వగంధ చూర్ణాన్ని ఆవు పాలలో వేసి ప్రతి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలకు ఒకసారి ఒక చెంచాడు మోతాదులో ఈ అశ్వగంధ చూర్ణాన్ని వేస్తూ ఉండండి. వంద గ్రాములు తీసుకుందాం అనుకుందాం. వంద గ్రాములను మీరు ఐదు నుంచి పది సార్లు పాలు మరిగినా కొద్దీ అందులో వేస్తూ వేస్తూ ఉండాలి. కొద్దిగా అయినాక మరుగుతుంది, మళ్ళీ మరిగినాక ఇంకొక చెంచాడు, మళ్ళీ మరిగినాక ఇంకో, అట్లా పాలు ఆటోమేటిక్గా కొద్దిసేపటికి విరిగిపోతాయి. విరిగిపోయాక నీరుని తీసేసి గడ్డను తీసి ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. ఇది ఒకటి కొంచెం లేట్ ప్రాసెస్. ఓకే, ఇలా తయారు చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని పక్కా పెట్టేసుకోండి ఈ పొడిని. నెక్స్ట్ కావాల్సిన వాటిని జాగ్రత్తగా వినండి. ఇవన్నీ కూడా సమపాలలోనే తీసుకోవాలి. శతావరి, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, నేలతాడి, నేల గుమ్మడి, అతి మధురం, సుగంధపాల, కప్పికచ్చు, తులసి, ఉసిరి, దీంతో పాటుగా అక్కలకర్ర. ఈ చూర్ణాలన్నీ ఇప్పుడు తొమ్మిది చూర్ణాలు చెప్పాను నేను. ఈ చూర్ణాలన్నింటినీ సమభాగాలుగా తీసుకోవాలి. అన్ని వంద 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 గ్రాములు తీసుకుని ఇందులో నేను చెప్తాను మూడు రకాల బస్వాలు కలపాలి. ఈ బస్వాల పేర్లు కూడా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అబ్రగ భస్వం, అబ్రగ భస్వం పది గ్రాములు, వంగ భస్వం పది గ్రాములు, కర్పూర శిలాజిత్ వంద గ్రాములు, సారీ పది గ్రాములు. ఈ మూడింటిని పొడులను ఇందులో కలుపుకోండి. దీంతో పాటుగా బసంత కుసుమాకరం, ఇది బంగారంతో తయారు చేయబడినటువంటి బంగారు భస్వం, రేటు కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. బసంత కుసుమాకరం ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. చిన్న చిన్న మాత్రలు వస్తాయి, మాత్రలు కూడా దంచితే పొడిలాగా అవుతాయి. ఈ పొడిని కూడా అందులో కలుపుకోండి, అంత బాగా మిక్స్ చేయండి. ఓకేనా? మిక్స్ చేసిన తర్వాత దీనికి సరిపడిన సమపాలలో తేనెను కలిపి బాగా పిసుకుతూ ఉండి దాన్ని ఒక లేపనం లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ లేపనాన్ని బాగా పిసికి లేపనం తయారు చేసుకొని ఉదయం ఒక చెంచాడు, రాత్రి ఒక చెంచాడు అన్నం తినడానికి రెండు గంటల ముందు తీసుకుంటూ ఉంటే కేవలం నలభై నుంచి యాభై రోజులలోనే మీరు గమనించలేని, మీరు ఊహించలేనంతటువంటి శరీరాన్ని, ఆ బలాన్ని, నరాల బలాన్ని, హార్మోన్స్ డెవలప్మెంట్ని, మీ యొక్క టైమింగ్ని, ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు పూర్తిగా ఆస్వాదిస్తారు. ఇందులో నో డౌట్ అబౌట్ it. ఇది చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఒక మిశ్రమం. దీని గురించి చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. కొన్ని రకాల వ్యాధులలో ఇవి కూడా మేము వాడుతూ ఉంటాము. కొంచెం కాస్ట్లీ అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. ఇలా కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా మీ శరీరంలోని మార్పుల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఏ వయసు వాళ్ళైనా దీన్ని వాడుకోవచ్చు. దీన్ని వాడేటప్పుడు ఫుడ్ డీటెయిల్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఫుడ్ ఎలాంటి ఫుడ్ వాడితే బాగుంటుందని. సో అంతేకాకుండా మీకు కనుక మరే ఇతరమైనటువంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్నా, టైమింగ్ లేకపోయినా, మెత్తబడడం కానివ్వండి, మరే ఇతర sex సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మేము ఇప్పుడు మీకు చెప్పిన పొడులతో తయారు చేయటువంటి మిశ్రమాన్ని పొడి రూపంలో పొడి రూపంలో మీకు అందించడమే కాకుండా ఇంకా అదనంగా వీటిలో ఇంకా కొన్ని కూడా చేర్చడం అనేది జరుగుతుంటుంది. దీని ద్వారా మీరు అనేక రకాలైనటువంటి సమస్యల నుండి వెంటనే బయటపడడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వీటికి సపోర్ట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్ మాత్రలు, అంగానికి బలాన్ని చేకూర్చడానికి, నరాలు, అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ ఫ్లోటింగ్, రక్త ప్రసరణ పెంచడానికి ఒక ఆయిల్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని కూడా మీకు మీ సమస్యను బట్టి మేము తయారు చేసి ఈ పౌడర్ని, మోతాదుని అన్ని కూడా కలిపి ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన అమౌంట్ అన్ని కూడా మీరు ఫోన్ చేసి పైన నెంబర్స్ ఫోన్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ చేసి కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కి వచ్చి కానివ్వండి, మీరు తెలుసుకోవచ్చు.
ఈ ఇదంతా ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది. మేమైతే సుమారుగా మూడు నెలల నుంచి నాలుగు నెలలు వాడమని సజెస్ట్ చేస్తుంటాం. దీనివల్ల దీర్ఘకాలికంగా వాళ్ళు ఈ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో మీరు ఏ ఇతర లైంగిక సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ సమస్యకు ఒక మంచి పరిష్కారాన్ని పొందవచ్చు. సో అంతేకాకుండా ఇంత ముందు కూడా నేను అనేక రకాల వీడియోస్లలో వీటికి ఎంత అమౌంట్ అవుతుంది అన్ని కూడా చెప్పడం జరిగింది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి నేను చెప్పకుండా, ఎందుకంటే వాళ్ళ సమస్యలు బట్టి వాళ్ళ తీవ్రతను బట్టి వీటి యొక్క మోతాదు కానీ అమౌంట్ కానీ మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా సమస్య బాధపడితే వెంటనే సంప్రదించి దీనికి ఎంత అమౌంట్ అవుతుంది, ఏమేమి వస్తాయి, ఎలాంటి ఫుడ్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. మీరు ఇంటి వద్దనే ఉండి కూడా మీరు ఆర్డర్ చేసి మీరు ఈ దీనికి సూటబుల్ అయ్యే మెడిసిన్ యొక్క అమౌంట్ను పే చేసి ఇంటి వద్దనే మీరు కొరియర్ ద్వారా కూడా పొందవచ్చు. దీనివల్ల కూడా మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి వద్దనే ఉండి మీ సమస్యను త్వరగా పరిష్కరించి ఒక చక్కని లైఫ్ని కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.